Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. నాగావళి నదీ తీర సమీపంలో ఆశ్రమాన్ని నిర్మించుకున్న ఆనంద మహర్షి కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ అక్కడే జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఆయన రోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్లి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆయన చెప్పే సంగతులు ఆసక్తికరంగా ఉండటంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలందరూ వచ్చి ఉపన్యాసాలు వినేవారు. ఒకరోజు ఆయన ఉపన్యాసం ఇస్తుండగా నలుగురు శిష్యులు ఒక వ్యక్తిని మోసుకుంటూ వచ్చారు. ఆ వ్యక్తి బట్టలు తడిసిపోయి ఉన్నాయి, స్పృహలో లేడు. ఇతడు నదిలో కొట్టుకుపోతుంటే రక్షించి తీసుకుని వచ్చాం గురువుగారు అని అన్నారు. అతడు కొంచెం సేపు సేద తీరాక, నదిలో ఎలా పడిపోయావు నాయనా అని అడిగారు స్వామీజీ. నేను పడిపోలేదు స్వామి, కావాలని దూకాను. నా జీవితంలో అన్ని కష్టాలు, ఏ పని చేసినా కలిసి రాలేదు. ఆఖరికి భార్య పిల్లల్ని కూడా పోషించుకోలేని స్థితిలో ఉన్నాను. జీవితం మీద విరక్తితో చచ్చిపోదామని ఇలా చేశాను అని అన్నాడు. అంతా విన్న స్వామీజీ, సరే బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండు తిను, కాస్త శక్తి వస్తుంది, అప్పుడు మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి ఒక సీతాఫలాన్ని అందించారు. అతడు ఆవురావురమంటూ పండు తినేశాడు. స్వామీజీ ప్రశాంతంగా అతడి వైపు చూస్తూ, పండంతా తినేశావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావు ఎందుకు అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి జనమంతా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ వ్యక్తి మాత్రం నవ్వి, గింజలు తినడానికి పనికిరావు కదా స్వామి, అందుకే ఉమ్మేశాను అని అన్నాడు. మరి గింజలు అడ్డు రాగానే పండు తినడం మానేయలేకపోయావా అని అంటూ మరో ప్రశ్న వేశారు స్వామీజీ. ఇంత తియ్యగా ఉన్న పండుని గింజల కోసం వదులుకుంటామా స్వామి, మీరు మరీ విడ్డూరంగా అడుగుతున్నారే అన్నాడు వ్యక్తి. అప్పుడు స్వామీజీ నవ్వి, జీవితం కూడా సీతాఫలం లాంటిదే, గింజలను తొలగించుకుంటూ పండు తిన్నట్లే కష్టాల్ని ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి కానీ ఇలా మధ్యలో ఆపేసుకుంటామా అని అన్నారు. దానికి ఆ వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, ఇంకెప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను, కాయ కష్టం చేసుకుని బ్రతుకుతాను అని అన్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.